సంగారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ శివప్రసాద్ మునిపల్లి మండలంలోని ఖమ్మంపల్లి గ్రామంలోని అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన పలువురు రైతుల యొక్క పంటలను పరిశీలించి పలు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మునిపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ప్రస్తుతం ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డు లేని రైతులకు కుటుంబ సభ్యుల నిర్ధారణ ప్రక్రియకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించి స్వయంగా ఆన్లైన్ ప్రక్రియను పర్యవేక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహాయ వ్యవసాయ సంచాలకులు సత్యనారాయణ, మునిపల్లి మండల వ్యవసాయ విస్తరణ అధికారులు రహమాన్, లావణ్య, స్నేహ, అంజన్న, నిఖిత మరియు పలువురు రైతులు పాల్గొన్నారు.
కాపాడుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఇట్లనే వదిలేసి అనుకో, ఒక్కడ చెట్టు కూడా బతకదు.
ఇప్పుడు ఏమున్నా సార్, ఇందులో ఏం లేదు, మొత్తం బీకేసి.
కానీ లేదు, అదే చెప్తున్నా, మీరు దీన్ని కాపాడుకుంటానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా ఏంటంటే మిగతా చెట్లకి ఏదైతే ఉందో కాపరాక్సీ క్లోరైడ్, సిఓసి అంటాం, బ్లైటాక్స్ అంటాం. సార్ ఇంతకుముందు చెప్పారు కదా, సాఫ్ కానీ మైక్రోచెప్ కానీ కార్బనిజం కానీ ఏదైనా సరే తీసుకొని మనకు డ్రెంచింగ్ లీటర్కు నీటికి 2 to 3 grams వేసుకొని స్ప్రే కాకుండా ఎక్కడైతే ఈ మొక్కలు ఎఫెక్ట్ అయినాయో చుట్టూరా మంచి తేజుగుండే ఓకే, మిగతా వారికి ఎత్తున్న మనం ఆ చుట్టూరా మనం పోస్తే ఒక లోటాతోటి కానీ గ్లాస్ తోటి కానీ పోసుకుంటూ వస్తుంటే చెట్లు బతుకుతాయి. అట్లా వారానికి 2 సార్లు చేయాలి మినిమం.
పోసినాం మేము.
చేయాలి. పోస్తే
పోసినాం, ఉండలేదు. ఉండలేదు, 3 ఎకరాలు జన్మల పూజ మేము పోసినాం.
వారానికి మినిమం 2 వారానికి 2 సార్లు పోయాలి, ఒక్కసారి తోటి కాదు.
2 ఏళ్ళు పోయినాక నేను విడిచిపెట్టేసి నిరుడు.
ఇప్పుడు ఏ సంవత్సరం?